Hi friends, day six మధ్యాహ్నం పది నిమిషాలు విరామం, శ్వాస విరామం. సృజనాత్మక ఆలోచనలు ఎలా వస్తాయో గమనించడం. My dear friends, హాయిగా ఒక సౌకర్యవంతమైన స్థలంలో కూర్చోండి, కళ్ళు మూసుకొని శరీరాన్ని సడలించండి, శ్వాసను సహజంగా గమనిస్తూ ఉండండి. Keep going with awareness. కళ్ళు మూసుకొని శ్వాసను సహజంగా గమనిస్తున్నారు. స్థిర స్థిరంగా సౌకర్యమైన ప్రదేశంలో కూర్చొని రిలాక్స్గా కూర్చొని కళ్ళు రెండు మూసుకొని శ్వాసను గమనిస్తూ ఉన్నారు. శ్వాసే విరామం. లోపలికి శ్వాస తీసుకున్నప్పుడు ఒక చిన్న విరామం, బయటికి వదిలినప్పుడు ఒక చిన్న విరామం. ఆ విరామములో మనసు నిశ్శబ్దంగా ఉన్న వైనాన్ని గమనిస్తూ ఉన్నారు. Breathe in the space, breathe out the space. Observe the silence in the mind.
శ్వాసకు శ్వాసకు మధ్య విరామాన్ని గమనిస్తున్నారు. అంటే లోపలికి వెళ్ళే శ్వాస ఒక విరామం, బయటకు వచ్చే శ్వాస విరామం. ఆ విరామములోని ఆ విశ్రాంత స్థితిలోని మనస్సు నిశ్శబ్దంగా ఉంది. ఈ నిశ్శబ్ద విరామంలో ఆలోచనలు ఎలా వస్తాయో గమనించండి. అవి ఒక ప్రవాహంలా వస్తున్నాయా, ఒక మేఘంలా తేలుతూ వస్తున్నాయా? వాటిని పట్టుకోవాల్సిన అవసరం లేదు, కేవలం గమనించండి చాలు. Simple observation. ఎప్పుడు థాట్ వస్తుందా అన్న ఆతృతతో మీరు గమనిస్తూ ఉంటే ఆలోచనలు సిగ్గుపడతాయి, మామూలుగా రావు. కానీ ఎమోషనల్ థాట్స్ వచ్చేస్తాయి. వాటిని వాటిని పట్టుకోవద్దు, ఊరిక గమనించండి. Just keep going like this. ఆలోచనలు ఎలా వస్తాయో అని ఎరుకతో గమనిస్తూ ఉండాలి. అవి ప్రవాహంలా వస్తాయా, మేఘంలా తేలుతూ వస్తాయా అన్న విషయాన్ని ఏ విధంగా వస్తాయి అని పట్టుకోవడానికి పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడు వస్తాయి అని ఎరుకతో గమనిస్తూ ఉండాలి. కేవలం గమనిక. ఆలోచనలు వస్తాయి, వెళ్తాయి, గమనిస్తూ ఉండండి. వాటితో ఏటితోనూ పని లేదు.
ఆలోచనల ప్రవాహం గమనించటం. ఈ నిశ్శబ్ద విరామములో ఆలోచనలు ఎలా వస్తాయో గమనించండి. అవి ఒక ప్రవాహంలా వస్తాయా, ఒక మేఘంలా తేలుతున్నాయా? మీరు వాటిని వాటి ప్రవాహాన్ని మనం గమనిస్తూ ఉండాలి. మీరు వాటి మీరు వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కేవలం గమనించండి. ఆలోచనలు వస్తాయి, వెళ్తాయి. ఆలోచనల ప్రవాహం గమనించటం. ఇప్పుడు మనం సృజనాత్మకతను గుర్తిద్దాం. కొన్ని ఆలోచనలు కొత్త రంగులు, కొత్త రూపాలు, కొత్త అవకాశాల్లా కనిపిస్తాయి. అవి సృజనాత్మకత. వాటిని బలవంతంగా తేవాల్సిన అవసరం లేదు. అవి సహజంగా వస్తాయి. సృజనాత్మకత సహజ ప్రవాహం. సృజనా సృజనాత్మకత, క్రియేటివిటీ అనేది ఒక న్యాచురల్ ఫ్లో. కొన్ని ఆలోచనలు కొత్త రంగులు, కొత్త రూపాలు, కొత్త అవకాశాల్లా కనిపిస్తాయి. అవే అవే సృజనాత్మకత. వాటిని బలవంతంగా తేవాల్సిన అవసరం లేదు. అవి సహజంగా వస్తాయి. సృజనాత్మకత సహజ ప్రవాహం. Keep going with awareness.
ఇప్పుడు మీరు లోతైన శ్వాసలు తీసుకోండి. Take deep breath slowly, slowly and deeply. మళ్ళా ప్రతి శ్వాసలోనూ విరామము, ఆలోచనల ప్రవాహాన్ని గమనించండి. Take deep breath slowly and breathe out. Keep going. Breathe in deeply. ప్రతి విరామంలో ఆలోచనల ప్రవాహాన్ని గమనించండి. Take deep breath. లోతైన శ్వాసను తీసుకోండి. Take deep breath and observe your thought flow, creative thoughts. Keep going with awareness. Breathe in and breathe out. Gently kept your hands on your face. నెమ్మదిగా రెండు అరచేతుల కళ్ళ మీద పెట్టుకోండి. కళ్ళు నెమ్మదిగా తెరవండి. ఈ సృజనాత్మక నిశ్శబ్దాన్ని మీ మధ్యాహ్నములోకి తీసుకువెళ్ళండి. విరామంలో నిశ్శబ్దం, నిశ్శబ్దములో సృజన, సృజనలో అవకాశాలు. Thank you very much. Afternoon meditation మళ్ళీ తిరిగి ఈవినింగ్ meditation లో తిరిగి కలుసుకుందాం. Thank you, thank you.